ఈ నారదుడు ఎప్పుడు వచ్చాడు గుప్తా? ఈ బాలిక గురించి ఏమైనా తెలుసుకున్నాడా అని యమధర్మరాజు మెల్లగా గుప్తా గారిని అడగటంతో ఈ బాలిక గురించి నారద మహర్షుల వారికి ఏమీ తెలీదు ప్రభు అని గుప్తా గారు చెప్తారు. మీకోసమే చాలాసేపటి నుంచి నారదుల వారు వెతుకుతున్నారు అని గుప్తా గారు చెప్తుంటే, ఏమిటి యమధర్మరాజా, మీకోసం చాలాసేపటి నుంచి నేను వెతుకుతున్నాను, ఏమిటి ఈ బాలిక ఎవరు అని నారదుడు ప్రశ్నిస్తూ ఉంటే, ఇప్పుడే వస్తున్నాను అంటూ భార్య పిలిచినట్లు యమధర్మరాజు వెళ్ళిపోతాడు. అతన్ని ఎవరూ పిలిచినట్లు నాకైతే వినిపించుట లేదే అని నారదుడు గుప్తా గారిని ప్రశ్నిస్తూ ఉంటే, నన్ను కూడా ఎవరో పిలుచుతున్నారు, ఇప్పుడే వస్తానని గుప్తా గారు కూడా మెల్లగా జారుకుంటారు. అంటే ఈ బాలిక ఎవరో వీళ్ళు చెప్పటం లేదంటే ఖచ్చితంగా వీళ్ళు నా దగ్గర ఏదో విషయము దాచుచున్నారు. నాకు ఈ నరకానికి మాటి మాటికి వచ్చే పని పడేలా ఉందే, సరే వద్దాంలే అని నారదుడు అనుకుంటూ ఉంటాడు. రాథోడ్, మనోహరి విషయంలో ఒక పని చేస్తే చాలా బాగుంటుంది. ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారని చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు మను వేళ్లతో మను కళ్ళనే పొడిచేస్తాను, చూస్తూ ఉండు అని బాగి అంటే, ఏం చేస్తావు మిస్సమ్మ అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే కిచెన్లో వంట చేస్తున్న చెంబ వీళ్ళ మాటలు చాటుగా వింటూ ఉంటుంది. ఆయన వస్తారు కదా, ఆయన్ని రానివ్వు రాథోడ్, అప్పుడు నీకు తెలుస్తుందని బాగి చెప్తుంటే అమర్ మనోహరి ఇద్దరు కలిసి లోపలికి వస్తారు. ఏంటండి ఇద్దరు కలిసి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, నేను వేరే పని మీద, మనోహరి వేరే పని మీద వెళ్ళింది బాగి, ఇద్దరం అనుకోకుండా మధ్యలో కలిసాము, అందుకే కలిసి వచ్చామని అమర్ కవర్ చేస్తారు. అయ్యో మనోహరి గారు, మీరేంటి ఇలా బయట తిరిగేస్తున్నారు, మీకు థ్రెట్ ఉంది కదా అని బాగి అంటే, చిన్న పని పడి వెళ్ళొచ్చానులే బాగి అని మనోహరి అంటుంది. మీరు మా అక్క ప్రాణ స్నేహితురాలు కదా, ప్రెగ్నెంట్గా ఉన్న నేనే ఇంత జాగ్రత్తగా ఉంటే మరి నీ ప్రాణానికి థ్రెట్ ఉంటే మీరు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి అని బాగి అంటుంటే, అవును ఎంతైనా ప్రాణం కదా, పోతే తిరిగి రాదు అని రాథోడ్ అంటాడు. ఇదేంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తోందని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. రాథోడ్, బయట ఎవరైనా సస్పీషియస్గా కనిపించారా అని అమర్ అంటే, లేదు సార్ మొత్తం చూశానని రాథోడ్ చెప్తాడు. చెప్తా ఉండు నీ పని అని బాగి మనసులో అనుకుంటూ, ఏమండి ఇప్పుడు మనోని చంపాలనుకుంది రణ్వీర్ వైఫ్ ఏమో అని బాగి అంటే, తన వేళ్లతో తన కళ్ళు పొడుచుకోవటం అంటే ఇదేనా మిస్సమ్మ అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు రణ్వీర్ వైఫ్ మనోహరియే కదా, ఈవిడేంటి ఇలా మాట్లాడుతోందని చెంబా అనుకుంటూ ఉంటుంది. రణ్వీర్ వైఫ్ ఎందుకు చంపాలనుకుంటుంది మనోహరిని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే మీరు రణ్వీర్ వైఫ్ని వెతికే ప్రయత్నం చేస్తున్నారు కదండి, అందుకని మనోని చంపాలనుకుంటున్నారేమో అని బాగి అంటే, అయినా కూడా రణ్వీర్ వైఫ్ మనోహర్ని ఎందుకు చంపుతుంది బాగి, మన మీద కదా కోపం ఉండాల్సింది అని అమర్ అంటాడు. ఇప్పుడు మనోహరి గారు మన ఇంట్లోనే ఉంటున్నారు కదండి, పైగా మనలో ఒకరు కూడాను, అందుకే మనల్ని ఏమీ చేయలేక మనో మీద పగ పెంచుకొని చంపాలనుకుంటున్నారేమోనని బాగి అంటే, అవును సార్, అందుకే మనం రణ్వీర్ వైఫ్ని త్వరగా కనిపెట్టేయాలి అని రాథోడ్ చెప్తాడు. కాబట్టి రణ్వీర్ వైఫ్ ఎవరో మనం కనిపెట్టి మనోహరిని కాపాడాలండి అని బాగి అనడంతో, నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను బాగి, ఖచ్చితంగా తనెవరో కనిపెడతాను అని అమర్ అంటే, సార్ మీరు కనుక కనిపెట్టాలనుకుంటే ఖచ్చితంగా కనిపెట్టే తీరుతారు సార్, ఎవరూ తప్పించుకోలేరు అని రాథోడ్ చెప్తాడు. మనోహరి నువ్వు మాత్రం అడుగు బయట పెట్టకు అని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు పైకి వెళ్తారు. ఏంటి నా గురించి ఏదేదో మాట్లాడుతున్నావు, నేను నిన్ను నల్లి నలిపినట్లు నలిపేస్తాను జాగ్రత్త అని మనోహరి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే, నీ ప్రాణాలకే ఇప్పుడు దిక్కులేదు, నువ్వు నన్ను నలిపేస్తావా ఏంటి మనోహరి? వాడెవడో బ్లాక్ మాస్క్ వేసుకొని గన్ను పట్టుకొని నీ ప్రాణాలు తీయటానికి వెతుకుతూ ఉన్నాడు, నువ్వేమో వణికిపోతూ ఉన్నావు, మళ్ళీ నువ్వు నన్ను చంపేయటం ఏంటి? ఇప్పుడు రణ్వీర్ వైఫ్ ఎవరో కనిపెట్టమని నేను ఆయనకి ప్రెజర్ పెట్టాను కదా, ఖచ్చితంగా ఆయన కనిపెడతారు. నిన్ను చంపటానికి ప్రయత్నిస్తున్నది ఎవరో తెలుసుకోవటానికి ముందే రణ్వీర్ వైఫ్ నువ్వేనని ఆయనకి నిజం తెలిసిపోతుంది. ఆయనకి నిజం తెలిసిన మరుక్షణం నువ్వు బ్రతికినా చచ్చినా ఒకటే అని బాగి వార్నింగ్ ఇస్తుంటే ఏయ్ అంటూ మనోహరి అరుస్తూ ఉంటుంది. అప్పుడే బాగి, యాదమ్మ మీ ఆఫీస్లో కేర్ టేకర్గా చూసుకోవటానికి ఎవరైనా ఉంటే చెప్పు, ఇప్పుడు మనోకి చాలా అవసరం అని చెప్పి బాగి వెళ్తుంది. మనోహరి తల పట్టుకుంటుంది. తర్వాత మనోహరి గదిలో అటు ఇటు తిరుగుతూ, నేను పరిపూర్ణమైన భార్యగా మారిపోయానండి, నేను మీ భార్యను అని ఇంతకుముందు బాగి చెప్పిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ రగిలిపోతూ ఉంటుంది. మనోహరి ఇదిగో మజ్జిగ తాగంటూ చెంబ రావటంతో, ఏంటి తిక్క తిక్కగా ఉందా ఈ సమయంలో మజ్జిగ తీసుకువచ్చావు అని మనోహరి అంటే, నువ్వు రగిలిపోతున్నావు కదా కాస్త చల్లబడతావని తీసుకువచ్చాను మనోహరి అని చెంబ అంటుంది. ఛా ఏంటో నేను అనుకున్నది ఏది కూడా జరగటం లేదు. అరుంధతి చచ్చిపోతే నేను అమర్ని పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ బాగి ఆ ప్లేస్లోకి వచ్చింది. పోనీ ఆరు పైకి వెళ్ళిన తర్వాతైనా నా కోరిక తీరుతుందనుకుంటే ఎవడో నన్ను చంపటానికే ప్రయత్నిస్తున్నాడు. వాడు ఎవడన్నది నేను కనిపెట్టలేక చస్తున్నా. నాకు ఎంత టెన్షన్గా ఉందో తెలుసా? నువ్వు నా కోసం ఒక పని చేయాలి చెంబ అని మనోహరి అంటే, ఏం చేయాలో చెప్పని చెంబ అంటుంది. నువ్వు నా కోసం మంత్ర పూజ చేయాలి. ఆ మంత్ర పూజ వల్ల నన్ను చంపాలనుకున్నది ఎవరో బాగి కడుపులో ఉన్న బిడ్డను కూడా నువ్వు చంపేయాలి. ఈ రెండు పనులు చేయాలి, నీ వల్ల అవుతుంది కదా అని మనోహరి అంటే, నా వల్ల అవుతుంది మనోహరి, కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది అని చెంబ అంటే, ఏంటా సమస్యని మనోహరి అంటుంది. ఒక్కసారి పూజ మొదలు పెట్టిన తర్వాత మధ్యలో ఆపకూడదు, ఆపవలసి వస్తే నువ్వు ఏం చేయటానికైనా సిద్ధంగా ఉండాలి అని చెంబ అంటే, ఏం చేయటానికైనా సిద్ధం అంటే ఏం చేయాలో చెప్పు అని మనోహరి అంటుంది. అంటే మనోహరి నేను అప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్పటం కుదరదు, కానీ నువ్వు ఏం చేయటానికైనా సిద్ధమేనా అది చెప్పు, నేను మంత్రపూజ మొదలు పెడతానని చెంబ అంటే, నాకు అపాయం రానంత వరకు నాకు మేలు జరుగుతుందంటే నేను ఏం చేయటానికైనా రెడీ, నువ్వు ముందు వెళ్ళి మంత్రపూజ మొదలుపెట్టు అని మనోహరి చెప్పడంతో, సరే ఆ మంత్రపూజ నేను మొదలు పెడతాను, కానీ వీళ్ళకి ఏం చెప్పి వెళ్ళాలి అని చెంబ అంటే, వీళ్ళకి నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, నువ్వు రేపే మంత్రపూజ మొదలుపెట్టు, వెళ్ళు వెళ్ళు అని మనోహరి చెప్తుంది. తర్వాత చెంబ పూజ మొదలు పెట్టడంతో నిద్రపోతున్న బాగీకి తీవ్రమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ఆ నొప్పి భరించలేక బాగీ కేకలు పెడుతూ లేచి కూర్చుంటుంది. అప్పుడే అమర్ పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వచ్చి, బాగి ఏమైంది, ఎందుకలా ఉలిక్కిపడి లేచావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏమోనండి, ఉన్నట్లుండి అలా లేచి కూర్చున్నాను, నాకు అర్థం కావటం లేదు అని బాగి అంటుంది. టైం 6 అయింది బాగి అని అమర్ చెప్పడంతో, అయ్యో టైం 6 అయిపోయిందా, పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి, అన్నీ ప్రిపేర్ చేయాలండి, నేను ఏంటి ఇంతసేపు పడుకున్నాను అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు బాగి, లేట్ అయినా ఏం కాదు, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, ఏదైనా పీడకల వచ్చిందా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏమండి ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఏం పర్వాలేదు అని బాగి చెప్తుంది. ఉండు బాగి వాటర్ తీసుకువస్తాను అని ఎక్కడో కాఫీ టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్లోని వాటర్ని గ్లాస్లో పోసుకొని అమర్ తీసుకొచ్చి బాగీకి తాగిస్తాడు. ఇప్పుడు నేను వెళ్తానండి అని బాగి చెప్తుంది. రెస్ట్ తీసుకోమన్నా కూడా అమర్ మాట వినకుండా బాగి నిదానంగా వెళ్తూ ఉంటుంది. అయితే అమర్ వాటర్ బాటిల్లో నీళ్లు పోసుకునేటప్పుడు కొన్ని కింద పోయి ఉంటాయి. వెంటనే బాగి ఆ వాటర్పై కాలు పెట్టి జారి కింద పడిపోతూ ఉంటుంది. అయితే అక్కడ ఆరు ఫోటో దగ్గర ఉన్న టేబుల్ కాస్త బాగి కడుపుకు తగిలేలాగా బాగి కింద పడిపోతూ అయితే చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది. కాస్తలో మిస్ అయిపోయింది, టేబుల్ కనుక తగిలి ఉంటే దానికి అబార్షన్ అయి ఉండేది. ఇదంతా చెంబా చేస్తున్న పూజ వల్లే, రిజల్ట్ అయితే బాగా ఉంది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి బాగి ఎలా కింద పడిపోయావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏమోనండి జారిందండి అని బాగి చెప్తుంది. చూసుకోవాలి కదా బాగి అని అమర్ అంటాడు. పర్వాలేదండి, నేను ఇప్పుడు ఓకే బాగానే ఉన్నాను, వెళ్ళి వంట చేస్తానని బాగి వెళ్తుంది. బాగి కిచెన్లోకి వచ్చి పాలని స్టవ్ మీద పెట్టి కళ్ళు కనిపించిన ఆ పూజ ఏంటి, కడుపులో బిడ్డ కనిపించటం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అని ఆలోచిస్తూ పాలు పొంగిపోతున్నా కూడా ఆఫ్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ అక్కడికి వచ్చి స్టవ్ ఆఫ్ చేస్తారు. ఏమండి రెడీ అయిపోయారా, కాఫీ కలిపివ్వమంటారా అని బాగి అడుగుతూ ఉంటే, బాగి నువ్వు ఇలా రా అని అమర్ బాగిని బెడ్రూమ్లోకి తీసుకొచ్చి కూర్చోపెట్టి, బాగి ఎందుకు డిస్టర్బ్ అయ్యింది, తనని ఆ డిస్టర్బెన్స్ నుంచి బయటికి తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ ఉండు బాగి ఇప్పుడే వస్తానని అమర్ వెళ్తాడు. ఈ లోపల మనోహరి రణ్వీర్కి ఫోన్ చేసి అక్కడ చెంబ పూజ మొదలుపెట్టిందా, రిజల్ట్స్ ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి అని చెప్పటంతో, అవునా అయితే నా కోసం వచ్చిన చెంబ నువ్వు బాగా ఉపయోగించుకుంటున్నావు, మనుషుల్ని ఉపయోగించటంలో నీ తర్వాతే ఎవరైనా మనోహరి అని రణ్వీర్ అంటే, కుళ్ళుకోకు రణ్వీర్, నేను సంతోషంగా ఉంటే నువ్వు కూడా సంతోషంగా ఉంటావులే అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. బాగి ఇవిగో పాలు తాగు, ఒక్క చుక్క కూడా మిగిల్చకుండా తాగాలి అని అమర్ పాల గ్లాస్ ఇవ్వటంతో, ఏమండి ఈ ప్రేమంతా కడుపులో ఉన్న బిడ్డ మీదనా నా మీదనా అని బాగి అంటే, ఇద్దరి మీద అని అమర్ చెప్తాడు. మరి ఏంటండి నాకు 9th month అన్నట్లు కేరింగ్ తీసుకుంటున్నారు అని బాగి అంటే, ఎప్పుడైనా సరే ఇలాగే కేరింగ్గా ఉండాలి బాగి అని అమర్ ప్రేమగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి చూస్తూ ఉండండి, ఈ రోజు మిస్ క్యారింగ్ అయిపోతుందిలే అని సంతోషంగా చూస్తూ ఉంటుంది.